హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నా బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇవాళ వచ్చేసి మనము దగ్గర దగ్గర పరకాల సరౌండింగ్స్లో ఉన్నాము. ప్రజెంట్ తెలంగాణలో చూసుకున్నట్లయితే పత్తి పంట వచ్చేసి దాదాపు ఒక నెల రోజులుగా వస్తూ ఉంది. ఇప్పుడు మనము రాయలసీమతో కంపేర్ చేసుకుంటే, ఆంధ్రాతో కంపేర్ చేసుకుంటే మన పంట కాల వ్యవధి అనేది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఉంది. సో అక్కడ వచ్చేసి already first dose second dose sprayings అనేవి జరుగుతూ ఉన్నాయి. బట్ మన దగ్గర చూసుకుంటే మాత్రము స్ప్రేయింగ్ అనేది కొంచెం డిలేగా నడుస్తూ ఉంది. ప్రజెంట్ చూసుకున్నట్లయితే ప్రజెంట్ మన దగ్గర ఈ కలుపు మందు ఏదైతే ఉందో కలుపు మందు స్ప్రేయింగ్ దశలో ఉన్నారు ప్రజెంట్. మీరు ఇప్పుడు పత్తి పంట వేసుకొని దగ్గర దగ్గర ఇప్పుడు ఒక twenty five days thirty days అవుతా ఉంది మన తెలంగాణలో ఏ జిల్లాలో తీసుకున్నా కూడా. ఇక్కడ మీరు పరకాల సరౌండింగ్లో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ప్రజెంట్ చూస్తున్న అన్ని పంటల్లో ఇది కొంచెం బెటర్గా అనిపించింది నాకు. సో చిన్న వీడియో తీద్దామని చెప్పేసి తీస్తా ఉన్నాను. సో ఇంకా పక్కన చూసుకున్నట్లయితే మీరు ఇంకా చాలా చిన్న చిన్న పంటలు ఉన్నాయి. ఇంకా అంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మొన్న మొన్న నాటుకున్నాయి ఉన్నాయి. ఎందుకంటే మన దగ్గర వర్షాలు కొంచెం డిలే అవ్వడం వల్ల ఈ పత్తి పంట అనేది కొంచెం లేట్గా వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే ఉందో ప్రజెంట్ ఎవరైతే చిన్న చిన్న పంటలు ఉన్నాయో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ దశలో ఉన్నాయో వాళ్ళు మాత్రం ఇప్పుడు ప్రజెంట్ కలుపు మందు ఏదైతే స్ప్రే చేస్తూ ఉన్నారో ఆ కలుపు మందు వచ్చేసి ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో తెలియపరచడం తెలియపరచడం జరిగింది. హిట్ ఫీడ్ అండ్ అజిల్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి అని చెప్పేసి. గరక కానీ గడ్డి కానీ ఎలాంటి ఆకుజాతి తీగ జాతి ఉన్నా కూడా దాదాపు అన్ని రకాల కలుపు నివారణ జరిగిపోద్ది. సో ఆ రెండు కాంబినేషన్స్ స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఎవరైతే స్ప్రే స్టార్ట్ చేయబోతా ఉన్నారో ప్రజెంట్ తెలంగాణలో ఫస్ట్ స్ప్రే వచ్చేసి మనము కంపల్సరీగా జేటీ స్టార్ స్ప్రే చేసుకోవాలని చెప్పేసి చెప్పాము. జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్. అది వచ్చేసి మనకి ఏదైతే ఉందో పత్తి పంటలో వచ్చేసి చూసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండినల్లి, జీడ, దానితో పాటు ఎలాంటి తామర పురుగులు ఉన్నా కూడా కంట్రోల్ అయిపోయి చెట్టు వచ్చేసి చాలా నీట్గా గుబూరుగా సైడ్ బ్రాంచెస్తో పాటు చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. అలాగే ఆకు కింది భాగంలో ఎలాంటి జీడ జిగి అని ఏది ఉన్నా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోయి మీకు ఆకు చాలా నీట్గా వస్తూ ఉంటుంది. ఎంత జీడ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. దాంతోపాటు ఎంత ముడతలు ఉన్నా ముడత ఉన్నా కూడా క్లీన్ అయిపోయి చాలా చక్కగా అనేది వస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో స్ప్రే చేసుకోబోతా ఉన్నారో ఆ రైతులు మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ డోస్గా జేటీ స్టార్ అనేది స్ప్రే చేసుకోండి. ఓన్లీ ఫస్ట్ డోసే స్ప్రే చేసుకోవాలా లేదంటే సెకండ్ డోస్ థర్డ్ డోస్గా దీన్ని స్ప్రే చేయరాదా అంటే ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి నైంటీ వన్ ట్వంటీ డేస్ వరకు మీరు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఫస్ట్ డోస్ స్ప్రే చేసి ఉన్నారో వాళ్ళు మాత్రం మీరు సెకండ్ డోస్గా వచ్చేసి లైకా స్ప్రే చేసుకోండి. ఆల్రెడీ లైకా గురించి ప్రతి రైతు మిత్రుడికి తెలుసు. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు, వేలల్లో లక్షల్లో ఉన్నారు స్ప్రే చేసిన రైతులు. సో లైకా వచ్చేసి మేజర్గా మనకి ఈ ఏదైతే చెప్పామో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, దాంతోపాటు ఎర్ర నల్లి, దాంతోపాటు తామర పురుగులు, దాంతోపాటు ఎలాంటి జీడా జిగి ఉన్నా ఆ దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ మంచి ఫ్లవర్ని తీసుకొస్తా ఉంటుంది, మంచి పూతని తీసుకొస్తా ఉంటుంది. కనుక సెకండ్ డోస్గా ఎవరైతే J T star first dose spray చేస్తారో వాళ్ళు సెకండ్ డోస్గా లైకా స్ప్రే చేసుకోండి. ఈ రెండు కాంబినేషన్స్ వచ్చేసి మీరు ఒక పన్నెండు రోజుల వ్యవధి నుంచి పదిహేను రోజుల వ్యవధిలో, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ జేటీ స్టార్ స్ప్రే చేస్తే మళ్ళీ ఒక పన్నెండు పదిహేను రోజుల తర్వాత మీరు లైకా అలా స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత ఫర్దర్గా జేటీ కాట్ అలా వస్తూ ఉంటాయి, అవి చెప్తాను నేను టైం వచ్చినప్పుడు. సో ఇదైతే తెలంగాణలో స్ప్రే చేసుకోవాలండి. ఎవరైతే రైతులు ఉన్నారో పంట లేటుగా ఉందో సేమ్ మాది అదే పరిస్థితి. నెక్స్ట్ వీక్ నేను ఊరికి వెళ్ళినప్పుడు సండే మండే ఆ టైంలో ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతాను. మాది కూడా కలుపు మందు స్ప్రే చేపించడం జరిగింది. కలుపు మందు వచ్చేసి స్ప్రే చేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతా ఉంది. ఆ తర్వాత ఇప్పుడు సేద్యం అయిపోయిన తర్వాత ఫస్ట్ స్ప్రే అనేది స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ స్ప్రే స్టార్ట్ చేయడానికి ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది. ఆ టైంలో నేను ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతాను. ఫస్ట్ స్ప్రే ఏం చేస్తున్నాను ఏంటి అనేది కంపల్సరీగా ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను హండ్రెడ్ పర్సెంట్. సో కాంప్లెక్స్ ఎరువులు ఎవరైతే వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో రైతులు, వాళ్ళు మాత్రం హండ్రెడ్కి hundred percent twenty eight twenty eight zero Coromandel వాళ్ళది వేసుకోండి. సో అందులో మనకు ఈ అమోనికల్ ఫార్మేషన్లో ఉన్నటువంటి భాస్వరం ఉంటుంది, దాంతోపాటు యూరియా కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు యూరియా షార్టేజ్ ఉంది కనుక ఈ టైంలో యూరియా దొరకట్లేదు కనుక ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కనుక వేసుకున్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ పంటలో మంచి గ్రోతింగ్తో పాటు సైడ్ బ్రాంచెస్తో చాలా నీట్గా గ్రీనిష్గా వస్తూ ఉంటుంది పంట. ఇదైతే గ్యారంటీగా చెప్పగలను. ఇది తెలంగాణ గురించి. ఆ తర్వాత మనం రాయలసీమ కానీ ఆంధ్ర ప్రాంతాల్లో తీసుకుంటే దగ్గర దగ్గర forty five days fifty days పత్తి పంట అవుతా ఉంది. దాదాపు ఈ స్టేజ్లో ఉన్నాయి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో రూపంలో పెడుతూనే ఉన్నాను. ఆ ఏరియాలో ఎవరైతే రైతులు నాకు వీడియోలు పంపిస్తూ ఉన్నారో ఏదైతే జేటీ స్టార్ కానీ లైకా కానీ స్ప్రే చేసిన వాళ్ళ మీద ఏ పత్తి పంటలు ఎలా ఉన్నాయనేది మీరు గమనించినట్లయితే అక్కడ ఇప్పుడు అక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా చెట్లకి జీడా కానీ జిగి కానీ ఎక్కడా కూడా లేదు. క్లియర్గా చాలా వరకు ముందు స్ప్రే చేసినప్పుడు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది అనేది టెన్ డేస్ వేరియేషన్లో కూడా మీకు వీడియోలు చూపెడతా ఉన్నాను పంటలు. ఎందుకంటే ఒక మందు చెప్పామంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పని చేయాల్సిందే, అందులో ఎలాంటి మార్పు చేర్పులు ఎలాంటి డౌట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ లేవు, అనేది గ్యారంటీగా చెప్పగలను. సో అది ఆ రిజల్ట్ ఉంది కనుక బిచ్చునాయక్ ఒక ప్రొడక్ట్ చెప్పాడంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటేనే చెప్తాడు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవి ఉన్నాయి కనుక నేను చెప్తా ఉన్నాను. అవి ఆ రిజల్ట్ ఉంది కనుకనే ఇంతమంది రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు, ఆ రిజల్ట్ అనేది మనకు చెప్తా ఉన్నారు. అది మీరు గమనించినట్లయితే రీసెంట్గా ఏదైతే ఉందో ఆదోని, ఎమ్మిగనూరు, కోస్గి, కోడుమూరు సరౌండింగ్లో వీడియోలు అయితే పెడతా ఉన్నాను కదా, మన ఏదైతే ఉందో యూట్యూబ్లో షార్ట్ వీడియో రూపంలో పెడతా ఉన్నాను. సో చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నాయి. మీరు ఒకటే ఇప్పటికీ చెప్తాను, ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను చెప్పిన మందు ఒక ఎకరాకి స్ప్రే చేయండి, మీకు నచ్చిన మందు ఒక ఎకరాకి స్ప్రే చేయండి, రెండింటిని తేడా చూసుకోండి. ఆ తర్వాత మిగతా మీరే ఇంకో పది మంది రైతులకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో ఏ మందు తీసుకున్నా కూడా చాలా తక్కువ కాస్ట్ అండి. నేను చెప్పే ఫోర్ ఫైవ్ డోసెస్ ఏదైతే ఉన్నాయో అవి కంప్లీట్గా స్ప్రే చేసుకోండి. ఆ ఫోర్ ఫైవ్ డోసెస్ ఏదైతే ఉన్నాయో మీరు స్ప్రే చేసుకుంటే మీకు అంత కొడితే ఒక ఎకరాకి నాలుగు వేల కంటే ఎక్కువ ఖర్చు రాదు పంట కాల వ్యవధి మొత్తంలో. సో దీంట్లో మీ పంట ఈ హైట్కి వచ్చేసి చాలా బ్రహ్మాండమైన కాపు సెట్ అయ్యి మంచి కాపు అయితే సెట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి వీడియో. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.